అందరికీ నమస్కారం. Welcome to our channel. YSRCP party ఖాళీ కానుందా? అయితే అవుననే సమాధానాలు వినిపిస్తున్నాయి. ఏదైతే సాధారణ ఎన్నికల్లో దారుణమైన ఓటమి చవిచూసిన తర్వాత వైఎస్ఆర్సీపీ నుంచి రాజీనామాల పర్వం మొదలైంది. ఇటీవల నిన్నటి రోజున ఒంగోలుకి సంబంధించినటువంటి కీలక నేత balineni srinivasa reddy, అదేవిధంగా మరోపక్క జగ్గయ్యపేట నుంచి మాజీ ఎమ్మెల్యే samineni udaya bhanu గారు కూడా రాజీనామా చేసి జనసేనలోకి వెళ్తున్నట్లు ప్రకటించడం జరిగింది. ఇదే విధంగా కొనసాగితే వైఎస్ఆర్సీపీ పార్టీ భవిష్యత్తు ఏంటి? దీనికి సంబంధించి పూర్తి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కనకదుర్గ గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే అండి.
మేడం, వైఎస్ఆర్సీపీ రాజీనామా పర్వం ఇంకా ఆగదు అని మీరు గతంలో ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఓ పక్క ఇది చూస్తే ఈరోజు అదే జరుగుతూ ఉంది. ఒకేసారి చాలా కీలక నేతలు, వైఎస్ఆర్సీపీకి వీళ్ళు చాలా కీలకంగా వ్యవహరించినటువంటి వ్యక్తులు, వీళ్ళు కూడా ఈరోజు పార్టీ మారుతున్నాం అని చెప్పేసి బహిరంగ ప్రకటించారు. Pawan Kalyan గారు కూడా కలిశారు. ఇది ఇలా కొనసాగితే అసలుకి వైఎస్ఆర్సీపీ 2029 నాటికి భవిష్యత్తు ఏమంటారు?
మీరు చెప్పినట్టుగా మనం ఆల్రెడీ బాలినేని విషయం చెప్పాం, అందరి విషయం మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కూడా. తప్పకుండా బాలినేని జనసేనకి వెళ్తారని మనం చెప్పాం. అలాగే ఇవాళ జరిగింది. అంతకుముందు మోపిదేవి కావచ్చు, లేదు బీద మస్తాన్ రావు కావచ్చు, వాళ్ళు రిజైన్ చేయటం జరిగింది, తెలుగుదేశానికి వెళ్ళటం జరిగింది. అయితే మీరు అనుకోవచ్చు ఎందుకు బాలినేని జనసేనకే వెళ్ళారు అని మీకు ఒక సందేహం ఉండొచ్చు. అయితే జనసేన అంటే ఫస్ట్ నుంచి ఆయనకి Pawan Kalyan మంచి స్నేహితులు. ఆయనకి అంటే వ్యక్తిగత స్నేహం కారణంగా ఆయన జనసేనని వాళ్ళు చూస్ చేసుకున్నారు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మన తెలుగుదేశానికి కానీ జనసేన కానీ ఇప్పుడు ఎవరెవరిని తీసుకోవాలి ఎవరెవరిని తీసుకోకూడదు అనే విషయంలో వాళ్ళకి చాలా క్లారిటీ ఉంది.
ఓకే.
అంటే మీరు అనుకోవచ్చు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళని ఎందుకు తీసుకుంటున్నారు, వ్యక్తిగత విమర్శలు చేయకుండా ఉన్న వాళ్ళని ఈ రెండు పార్టీలు ఆహ్వానిస్తున్నాయి.
ఓకే.
అంటే ఇప్పుడు బూతులు మాట్లాడటం లేదు, వ్యక్తిగతంగా టార్గెట్ చేసుకుని ఒక వ్యక్తి అంటే ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి కావచ్చు, లేదు Pawan Kalyan కావచ్చు, లేదు లోకేష్ కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులను కావచ్చు, చాలా అసహ్యంగా మాట్లాడితే మాత్రం they are not engaging, they are not entertaining, వాళ్ళని తీసుకోవట్లా.
Okay.
సో బాలినేని విషయానికి వస్తే మనకి అతను అలాంటి వ్యక్తి కాదు. నిన్న క్లియర్గా ఆయన ఇవాళ చెప్పాడు, నిన్న ఇవాళ కూడా వైసీపీలో ఒక ఫ్రీడమ్ అనేది లేదు, అందరికంటే ఇంకా నేనే ధైర్యంగా జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి మంచి చెడులు మాట్లాడేవాడిని, అందరూ ఆశ్చర్యపోయేవాళ్ళు. మొన్న కూడా వెళ్ళి కలిశాను, కానీ ఆయనలో మార్పు రాలేదు. సో ఇంక ఇటువంటి పార్టీలో ఉండి వేస్ట్ అనుకున్నాను, ఎందుకంటే ఒక్కొక్కళ్ళు పార్టీ వదిలి వెళ్ళిపోతున్నారు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే ఇప్పుడు బాలినేని చెప్పింది ఇంకొకటి, నేను ఎన్నోసార్లు అంటే నాకు నేను బాధపడ్డాను, ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏమవుతుందంటేనండి, కొన్ని మనకి ఎట్లా ఉంటాయంటే లైఫ్లో మనం ఒకసారి ఎంటర్ అవటం కానీ వెనక్కి రావటం ఉండదు.
అంటే రాలేరు.
అవును.
ఆ రకంగా వైసీపీలో వీళ్ళందరూ కూడా ఇరుక్కున్నారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఉండే అనుబంధం కావచ్చు, రాజశేఖర రెడ్డితో ఉండే స్నేహం కావచ్చు, వీళ్ళు వైసీపీలో కొనసాగడానికి అవకాశం ఇచ్చింది. సో అదే ఉద్దేశంతో వీళ్ళు జగన్మోహన్ రెడ్డితో ఉన్నారు. అంటే వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదన్నమాట జగన్మోహన్ రెడ్డి ఇంత వేస్ట్ అనే పర్సన్ అని కానీ, లేకపోతే ఇంత మూర్ఖుడని కానీ వాళ్ళు అనుకోలేదు.
ఓకే.
అది వీళ్ళందరూ చెప్పే మాట.
ఓకే.
సో అది వాళ్ళు 5 ఏళ్ళు భరించారు కాబట్టి ఇప్పుడు this is the right time. ఇప్పుడు మనం ఏదైనా ఒక పార్టీ వదిలేయాలన్నా, ఒక పార్టీలో చేరాలన్నా అది నెగ్గినప్పుడు చేరాలి, ఓడిపోయినప్పుడు ఆ పార్టీలో మనం కొనసాగినా పర్వాలేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం అండి, తెలుగుదేశాన్ని ఏ కార్యకర్త వదలరు, ఏ నాయకుడు వదలలేదు. మీరు గమనించండి. అంటే 40 ఏళ్ల పైబడిన చరిత్ర ఉన్న తెలుగుదేశంలో సాధారణంగా నాయకులు వెళ్ళిపోలేదు, ఒక్క తెలంగాణలో వెళ్ళిపోయారు. అది కూడా ఎందుకు వెళ్ళారు? తెలంగాణలో కొత్తగా తెలంగాణ ఏర్పడడం కావచ్చు, టీఆర్ఎస్ అప్పుడు ఆ పార్టీ రావడం కావచ్చు. అసలు టీఆర్ఎస్ పెట్టిన వ్యక్తే తెలుగుదేశం నుంచి వెళ్ళినవాడు చంద్రశేఖరరావు.
అవును. మంత్రులు చాలా మంది.
అంటే వీళ్ళందరూ కూడా తెలుగుదేశంలో ఎదిగి తెలుగుదేశంలో రాజకీయాలు నేర్చుకుని వీళ్ళందరూ, మీరు పార్టీ పెట్టడం తప్పని అంటల్లా, కానీ పెట్టిన విధానం. ఇప్పుడు మీరు బయటకు వెళ్ళిపోవాలండి, బయటకు వెళ్ళిపోవటం కోసం మన ఇంట్లో వ్యక్తులను తిట్టుకుంటామా?
లేదు.
తల్లిదండ్రిని తిడతామా మనం?
లేదు.
అది ఎవడు సంస్కారం ఉన్నవాడు చేయడుగా.
కరెక్ట్ కాదు. అవును.
ఇప్పుడు మీ తమ్ముడు తప్పు చేసినా మీరు బయటికి వెళ్ళి ఏం చెప్తారు? వాడు చిన్నవాడు లేదు తెలియక చేశాడు అంటారు తప్ప, వాడు వాడు ఇలాగే చేస్తాడు అని అంటారా? అన్నారు కదా.
లేదు. అవును.
సో అదేవిధంగా ఇప్పుడు ఈ చంద్రశేఖరరావు కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, వీళ్ళు చేసిన తప్పిదాలు ఏంటంటే, నువ్వు తెలుగుదేశం నుంచి ఎందుకు బయటకు వచ్చావు? నీకు పదవి ఇవ్వలేదని. అలిగి నువ్వు బయటకు వచ్చి ఒక పార్టీ పెట్టి ఆ పార్టీ మీద నువ్వు లక్షల కోట్లు సంపాదించుకున్నావు, మొత్తం కుటుంబం కుటుంబం సంపాదించుకుంది. ఈరోజు మీరు తెలంగాణలో అడగండి, ప్రతి వాడికి పీకల దాకా కోపం ఉంది చంద్రశేఖరరావు గారి కుటుంబం మీద. చంద్రశేఖరరావు 1,00,000 కోట్లు అంటాడు, ఎవడైనా నాకు కదపండి.
అవును.
మీరు బయటకు వెళ్ళి ఒక లే పర్సన్ అడగండి, ఒక ఆటో అతన్ని అడగండి, ఒక ట్యాక్సీ అతన్ని అడగండి, ఒక కూరల దుకాణంలో అడగండి. ఇట్స్ నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా. వాళ్ళు ఏమంటున్నారంటే, మేము తప్పు చేసామండి టీఆర్ఎస్ని గెలిపించి, అసలు మాకు అవసరం లేదు.
ఓకే.
ఒక్కొక్క మనిషి ఇంట్లో అంటే ఒక హరీష్ రావు, ఒక కవిత, ఒక కేటీఆర్, ఒక కేసీఆర్, ఒక్కొక్కళ్ళు లక్షల కోట్లు సంపాదించుకున్నారు అని చెప్తున్నారు.
కేటీఆర్. ఒక్కొక్కరు.
తర్వాత జగదీష్ రెడ్డి, వీళ్ళందరూ కూడా, సంతోష్ అందరికంటే ఎక్కువ.
సంతు.
ఇది మనం చెప్తుంది కాదు, ప్రజలు చెప్తున్న మాట. అంటే మనం ఎందుకు చెప్తున్నామంటే తెలుగుదేశానికి ఉండే ఆ క్రెడిబిలిటీ ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి, అది ఇంకా ఏ పార్టీకి లేదు. తెలుగు టీఆర్ఎస్ పెట్టినప్పుడు నేను అన్నానండి, దశాబ్ద కాలం అన్నాను నేను, మీరు నమ్మితే నమ్మండి, ఒక దశాబ్దం ఈ పార్టీ మనుగడ ఉంటుంది అని చెప్పాను.
ఓకే.
కరెక్ట్గా దశాబ్దమే ఉంది. సాధారణంగా మనం చాలాసార్లు చెప్పుకున్నామండి, ఒక వ్యక్తికి కావచ్చు, అంటే కొన్నిసార్లు ఇలాంటి పార్టీలకు కావచ్చు, పార్టీలు అన్నీ అలా ఉండవు. ఇప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ ఉంది, ఒక బీజేపీ ఉంది, ఒక తెలుగుదేశం ఉంది, ఒక శివసేన ఉంది, అలా కొన్ని పార్టీలే ఉంటాయి, అన్నీ ఉండవు.
ఓకే.
ఇలాంటివన్నీ కూడా అంటే ఒక సరైన పునాది లేకుండా ఒక పార్టీ పెట్టినప్పుడు దానికి ఒక సరైన మోటో ఉండాలి. టీఆర్ఎస్కి లేదు. టీఆర్ఎస్ మోటో ఏంటి? తెలంగాణ. సో తెలంగాణ వచ్చేసింది. ఇంకా వచ్చాక నువ్వు కొత్తగా ప్రజలకు చెప్పింది లేదు, చేసింది లేదు. నువ్వు ప్రజలు గుర్తు పెట్టుకునేలాగా ఒక్క పని చేయలేదు కేసీఆర్. కాబట్టి ఇవాళ ప్రజలు మాకు టీఆర్ఎస్ అవసరం లేదు అన్నారు. నువ్వు టీఆర్ఎస్ని ఎప్పుడైతే బీఆర్ఎస్ చేసావో అంటే నీ అసలు ఎలిమెంట్ నువ్వు వదిలేసావు. నీ ఎలిమెంట్ ఏంటి? నువ్వు తెలంగాణ అనే పదం పట్టుకుని తెలంగాణ ఆత్మగౌరవాన్ని నువ్వు మొదలుపెట్టి అసలు తెలంగాణనే వదిలేశాక నువ్వు భారత రాష్ట్ర సమితి అని పెట్టాక ఇంకా నీకు గుర్తింపేది?
ఓకే, అవును.
నువ్వు అక్కడ ఓడిపోయావు అంటే నీకు నువ్వే వెనక్కి వెళ్ళిపోయావు అనమాట.
ఓకే.
నీ నినాదాన్ని నువ్వే వదిలేసావు. నువ్వు కొత్తదాన్ని పట్టుకున్నప్పుడు ఇక్కడ నీకు అసలు పునాది లేదు నీకు. వేరే తెలుగుదేశం అలా కాదు. ఆ రోజు ఈ రోజు ఏ రోజు కూడా తెలుగుదేశానికి కార్యకర్తలు వాళ్ళే ఉంటారు. కొత్త కార్యకర్తలు వస్తారు, పాత వాళ్ళు వెళ్ళరు. కొత్త నాయకులు వస్తారు, పాత నాయకులు వెళ్ళరు.
ఓకే.
సీనియర్స్ అందరూ అలాగే ఉన్నారు. వాళ్ళు పదవి ఇచ్చినా ఉంటున్నారు, పదవి ఇవ్వకపోయినా ఉంటున్నారు.
ఓకే.
అది ఆ కెపాసిటీ ఎవరిలో ఉండాలి? ఆ పట్టుకునే తత్వం నాయకుల్లో ఉండాలి. అది చంద్రబాబు నాయుడుకి ఉంది, అది జగన్మోహన్ రెడ్డికి లేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఇవాళ మీరు వెళ్ళిపోతానంటే ఆ పోతే పోనీ అంటాడు. అంతేగాని ఈ వ్యక్తి మనతో 5 ఏళ్ళు ఉన్నాడు, లేదు ఈ వ్యక్తి మనతో 10 ఏళ్ళు పనిచేశాడు, మనం ఇతనికి ఏమీ చేయలేదు, లేదు చేశాము అని ఆలోచించడు.
ఓకే.
నువ్వు వెళ్ళకు వెంకట్, ఉండు ఇక్కడ, నీకు నేను చూసుకుంటా కదా, మన పార్టీ కదా ఇది అని అనాలి.
భరోసా కూడా కల్పించలేదు కానీ.
భరోసా కాదు అసలు. అంటే మనిషికి చేత కాదు.
ఓకే.
ఇప్పుడు మనం ఎన్నిసార్లు చెప్పినా అతను రాజకీయ నాయకుడు కాదండి. అతను ఒక క్విడ్ ప్రోకో ద్వారా డబ్బులు సంపాదించుకుని ఒక తండ్రి చాటు బిడ్డగా వచ్చి ఒక పదవి కోసం వెంపర్లాడి ప్రజలను మోసం చేసి ఒక్క ఛాన్స్ అని పదవిలోకి వచ్చిన వ్యక్తి అంతే. కాబట్టి అలాంటి వాళ్ళకి విలువలు ఉండవు. విలువలు, విశ్వసనీయత అనే పదాలు ఆయన నాలుక మించి రాకూడదు.
ఓకే.
ఆయనకు తెలియదు అవేంటో. తెలియని పదాలు ఎవడో రాసిస్తే చెప్తున్నాడు, అప్పచెప్తున్నాడు. సో ముందు ఆ పదాలు వదిలేసి ఓకే నేను ఇంతే, మీరు పోతే పొండి, నా పార్టీ క్లోజ్ చేసుకుంటాను అనాలి. సో ఇవన్నీ తెలుసు కాబట్టే ఇవాళ బాలినేని బయటకు వచ్చారు. తర్వాత సామినేని ఉదయభాన్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఒక రకంగా సౌమ్యుడే ఆయన. అంటే ఎలిగేషన్స్ ఏమున్నాయో మనకు తెలియదు, కానీ వ్యక్తిగత దూషణలు చేయలేదు.
ఓకే.
ఎట్ the same time ఆయన కూడా ఆలోచించుకునే బయటకు వచ్చారు. ఇంకా చాలామంది వస్తారండి.
ఓకే.
సో దీనివల్ల రేపు జరగబోయేది ఏంటంటే పార్టీ అయితే ఉండదు. ఇప్పుడు ఇన్ని అక్రమాల మధ్య ఇరుక్కున్నాడు, ఇంత అవినీతి మధ్య. సో ఇప్పుడు చూసారా 27 వరకు టైం ఇచ్చింది కోర్టు, ఇవాళ అప్పుడే 20, అంటే లండన్ వెళ్ళాడు అనమాట. అంటే కోర్టు మెట్లెక్కి 20,000 పూచీకత్తు కట్టడు. That is Jaganmohan Reddy. అంటే పనికి మాలిన భేషజాలకి వెళ్తాడు. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గడం తెలియదు, ఎక్కడ నెగ్గాలో అక్కడ నెగ్గడం తెలియదు అతనికి.
ఓకే.
ఆ రెండూ తెలిసినవాడు Pawan Kalyan. అందుకనే బాలినేని వాళ్ళు ఇవాళ జనసేనకి వెళ్ళారు. ఏది ఏమైనా ఇప్పుడు this is the right time అండి. వైసీపీలో ఎవరైనా సరే ఆలోచించుకుని అడుగు ముందుకెయ్యాలి.
ఓకే.
ఎందుకంటే ఆలస్యం చేస్తే వాళ్ళకే నష్టం. ఇంకా వైసీపీలో ఉందాం, ఇంకా జగన్ మారుతాడేమో, జగన్ ఏదో చేస్తాడేమో అనుకుంటే జగన్ ఏమీ చేయడు, జైలుకి పంపిస్తాడు అంతే.
మేడం చివరిగా మరి నెక్స్ట్ ఎవరు పార్టీ మారొచ్చు అంటారు వైసీపీ నుంచి?
ఉన్నారండి, ఇంకా అప్పుడే ఏం చెప్తాం మనం, ఎగ్జాక్ట్గా చెప్పలేము ఇప్పటికైతే. అంటే అతనికి ఉండబోయేది ఎలాగ సుబ్బారెడ్డి తప్పదు ఉంటాడు, vijayasai reddy అయితే బీజేపీకి ఆల్రెడీ గేలం వేసుకున్నాడు,
ఓకే. ఓకే, vijayasai reddy బీజేపీ అంటారు. ఓకే.
ఇంకా ఎవరు ఆయనకి చాలా క్లోజ్ ఇంకెవరున్నారండి, ఇంకెవరు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి వచ్చిన ఒక పెద్ద మైనస్ ఏంటంటేనండి, ఈరోజు నేను చెప్తున్నానండి, తల్లి లేదు, చెల్లి లేదు, వదిలేశారు. అట్లీస్ట్ కేసీఆర్కి ఒక ప్లస్ పాయింట్ ఏముందంటే, కేసీఆర్ ఫామ్ హౌస్లో పడుకున్నా కూడా హరీష్ రావు నడుపుతున్నాడు, కేటీఆర్ నడుపుతున్నాడు.
అవును. ఎగ్జాక్ట్.
కవిత కూడా ఇంట్లో కూర్చుంది ఈరోజు. మొన్న తను చేసిన స్కామ్కి బయటకు వచ్చేదో ఆవిడ బీరాలు పలికింది, అయితే కేసీఆర్ తిట్టాడని మనం విన్నాం, నువ్వు నోరు మూసుకుని ఇంట్లో ఉండని.
అవును.
కాబట్టి కవిత బయటికి రావట్లేదు. కానీ కేసీఆర్ తరఫున వాళ్ళిద్దరూ పోరాడుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి పాపం ఎంత బ్యాడ్ లక్ అంటే తనకి అని చెప్పుకోవటానికి ఒక్క వ్యక్తి లేరు.
అవును.
అంటే మీకు అది అంటే పార్టీ నిలవాలంటే మీ చుట్టూ, అంటే మీ చుట్టూ కూడా అక్కర్లా, మీ పక్కన ఓకే నీకు అవసరమా నేనున్నాను అనే వ్యక్తి లేడు. కుటుంబం నుంచి లేరు, పార్టీ నుంచి లేరు.
ఓకే.
చంద్రబాబు నాయుడుకి అందరూ ఉన్నారు.
అవును.
చంద్రబాబు నాయుడు జైలుకి వెళ్తే మొట్టమొదట స్పందించింది Pawan Kalyan.
అవును.
ఎందుకని? చంద్రబాబు నాయుడులో గొప్పతనం గుర్తించారు కాబట్టి అతను. ఎట్ the same time ఎప్పుడూ బయటికి రాని, రాజకీయాలు తెలియని భువనేశ్వరి గారు బయటకు వచ్చారు.
అవును.
నిజం గెలవాలి అని గెలిచింది. లోకేష్ ఉన్నాడు, నేనున్నా నాన్నగారు మీకని. Pawan Kalyan సొంత కొడుకు కంటే ఎక్కువగా ఉన్నాడు. ఆ తర్వాత వచ్చారు మిగతా వాళ్ళు.
అవును.
నేననేది నాయకుడికి ఉండాల్సిన లక్షణాలు చెప్తున్నా. ఇందులో ఏ ఒక్కటి జగన్మోహన్ రెడ్డికి లేవండి. అందుకని జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉన్నా ఒకటే, మూసేసినా ఒకటే.
ఓకే, ధన్యవాదాలు మేడం. చూశారు కదండి, జగన్మోహన్ రెడ్డి పార్టీ గురించి ఒక చక్కటి విశ్లేషణ ఇవ్వడం జరిగింది మేడం గారు. మరొక వీడియోతో మరొకసారి ముందుకు వస్తాం. ధన్యవాదాలు.